రేపు ఆదివారం రోజు. ఈరోజు లవంగాలతో చేసే ఈ చిన్న పరిహారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. దీనివల్ల దరిద్రం తొలగిపోతుంది, కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాల్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆదివారం అదే ఒక దివ్యమైన రోజు. ఈ రోజు చేసే చిన్నదైన పరిహారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయగలదు అని పండితులు అంటున్నారు. అది ప్రత్యేకంగా 2 లవంగాలు ఉపయోగించి చేసే ఈ పూజతో మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు, మనోవేదన, ఆకస్మిక ఖర్చులు, అప్పుల బాధలు అన్నీ అంతరించిపోతాయి. ఆ స్థానంలో మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం, డబ్బు ప్రవాహం, శాంతి, విజయం వెల్లివిరుస్తాయి అని పండితులు అంటున్నారు. ఆదివారమే ఎందుకు ప్రత్యేకం అంటే ఆదివారం అనేది సూర్యభగవానుడికి అంకితమైన రోజు. సూర్యుడు ఆరోగ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ధనాన్ని, రాజయోగాన్ని ప్రసాదించే దేవుడు. ఈరోజు పూజలు చేయటం వల్ల కర్మబంధాలు కరిగి జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి అని పండితులు అంటున్నారు. లవంగంతో ఎందుకు చేయాలంటే లవంగం అనేది చిన్నదైన దివ్యశక్తులతో నిండి ఉంటుంది. ఇది పరిహార శాస్త్రాల్లో ధనాన్ని ఆకర్షించే, ఇది పరిహారాల్లో ధనాన్ని ఆకర్షించే శక్తివంతమైన ద్రవ్యంగా పరిగణించబడుతుంది. లవంగంలో ఉన్న సుగంధ శక్తి దేవతల్ని ఆకర్షించి శక్తి కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఏమిటి ఒక్క 2 లవంగాలతో నా జీవితం మార్పు ఎలా వస్తుంది అని అనిపించవచ్చు. కానీ ఇది తంత్రం కాదు, ఇది మాయా కాదు, ఇది మహాశక్తి. శుద్ధమైన విశ్వాసంతో పురాణాల్లో చెప్పిన విధంగా ఒక్కసారి ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీ జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, దరిద్రం నశించిపోతుంది, శత్రువు నీడలా పోతాడు, లక్ష్మీ తల్లి మీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. శాస్త్రం చెప్తుంది, లవంగం అనేది శరీరానికి కాదు, శక్తికి. ప్రతి లవంగంలో ఒక గోప్యమైన ఆధ్యాత్మిక శక్తి దాగి ఉంటుంది. దాన్ని సరైన రోజు, సరైన సమయంలో, సరైన మంత్రంతో, సరైన విధంగా ఉపయోగిస్తే అది అనుకోని మార్గాల్లో ధనాన్ని మీ వైపుకు లాగుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇలా చేయాల్సిన శుభరోజు ఏమిటంటే రేపు ఆదివారం. శక్తివంతమైన రోజనే చెప్పవచ్చు ఈ ఆదివారాన్ని. ఈ ఆదివారం పరిహారం అనేది చేసే పరిహారాలకి 100% రిజల్ట్ అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంట్లో పూజలు జరుగుతున్నాయి కానీ డబ్బులు నిలవటం లేదు. మీరు ఏ ఉద్యోగమైనా చేస్తుంటారు కానీ గతి అనేది బలహీనంగా అనిపిస్తూ ఉంటుంది.
మీరు ఎవరిని చూసినా వాస్తవికంగా ముందుకు వెళ్తున్నారు, కానీ మీరు మాత్రం అక్కడే ఉండిపోతున్నారు. ఇది కర్మ ఫలితం కాదు, కర్మ మార్పు అవసరం అనే సంకేతం. అందుకే ఈ ఆదివారం మీరు చేయాల్సిన పెద్ద పూజలు కాదు, 2 లవంగాలతో చేసే తల్లి లక్ష్మి ఆకర్షణ పద్ధతి అని పండితులు అంటున్నారు. మీరే ఊహించండి, మీ చేతుల్లో చిన్న లవంగం ఉంది, మీ మనసులో భయం, మీ గుండెల్లో ఆశ, మీ నోటి నుండి జపించే లక్ష్మీ మంత్రం. ఈ సమ్మేళనం అనేది మీ జీవితం మొత్తాన్ని మార్చగలదు. పురాణాల ప్రకారం ఈ విధంగా చేసిన వారు అన్ని రకాల విపత్తుల నుంచి బయటపడ్డారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు, సంపదతో జీవితం వెలిగించారు. ఇది నమ్మకం కాదు, అనుభవించిన వారి అభిప్రాయం అని పండితులు అంటున్నారు. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు కూడా ఈ ఆచరణను ప్రారంభించండి. మీ కష్టాలు కన్నీళ్లుగా కరిగిపోతాయి. మీ దరిద్రం 4 దెబ్బలేసేసరికి అసలు దారి లేకుండా పారిపోతుంది. మీ దగ్గర నుంచి మీ దారికి అడ్డంగా ఉన్న దరిద్రమంతా ఒక్క దెబ్బకి పారిపోతుంది అని పండితులు అంటున్నారు. మీ జీవితంలో డబ్బు నేల మీద వర్షంలా పడుతూ ఉంటుంది. ఇది గర్వంగా చెప్పగలం. 2 లవంగాలు కానీ 1,00,000 రూపాయల మార్పు. ఏ పూజ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఏ మంత్రం చెప్పాలి అన్నది మొత్తం వివరాలు తెలుసుకోవాలంటే ఇంకా ముందుకు సిద్ధంగా ఉండండి అని పండితులు అంటున్నారు. రేపే మీ అదృష్టం పుట్టిన రోజు. ఆ తల్లి కరుణ మీ ఇంట్లో చూపించే శుభక్షణాలు మొదలైనాయి. 2 లవంగాలతో ఆర్థిక విజయం సాధించే ఈ పరిహారాన్ని కంప్లీట్గా తెలుసుకోండి అని పండితులు అంటున్నారు. మీరు అసలు ఏమిటంటే మర్చిపోకుండా 2 లవంగాలతో ఇలా చేయండి. కష్టాలు, కన్నీళ్ళు, బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని పండితులు అంటున్నారు. లవంగం గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు ఏమిటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ తల్లికి ఇష్టమైన వాటితో మనం పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నార్మల్గా ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారు, 1వ తారీఖు కాగానే నెల అంతా కూడా బాగుండాలి, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఏదైనా విధి విధానం ఉంటే బాగుండు, అసలు ఇప్పుడు ఈ నెలంతే కాదు మనం జీవితాంతం బాగుండేటట్టు ఆచరించుకునే ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటారు. ఎప్పటికీ బాగా ఉండాలి అంటే అర్థం ఏమిటండి, నెలంతా కూడా మనకి రాబడి అనేది అద్భుతంగా ఉండాలి. అలా రాబడి అనేది వస్తూనే ఉంటేనే కదండి మన జీవితం ఎప్పటికీ బ్రహ్మానందంగా ఉండేది. దానికోసం ఏమన్నా పరిహారాలు ఉన్నాయా అంటే ఏ ఇబ్బందులు లేకుండా చక్కగా సాఫీగా సాగేలా అనుకూలించేలాగా చేసుకోవాలి అనుకునే వారికి ఇప్పుడు ఈ లవంగాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. లవంగాలు ఏంటంటే కనుక 4 వైపుల నుంచి డబ్బును ఆకర్షిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయన్నమాట. లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టం. కాబట్టి మీరేం చేయాలంటే రేపు ఆదివారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని కార్యక్రమాలు అది చేసుకొని, ఆదివారం కాబట్టి సూర్యదేవుడికి కూడా సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుడు ఎందుకు చేయాలంటే మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి నమస్కారం చేసి ఆ నీళ్లను ఆర్ఘ్యం ఇచ్చి, అలాగే సూర్యనామాల్ని మీకు తెలిసినవి చదువుకుంటే మీకు మంచిది. ఏమి లేకపోయినా ఓం సూర్యాయ నమః అనుకుంటూ 7 సార్లు వదిలేసేయండి. ఇలా కాకుండా నీళ్ళని ఏం చేస్తారంటే వదిలేటప్పుడు అందులో కొంచెం కుంకుమ వేస్తే మంచిదండి. ఏమిటంటే సూర్యుడు బలం పెరుగుతుందట. ఇలా సూర్యుడికి నమస్కారం చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఎర్రటి వస్త్రాలు ధరించండి. ఆదివారం ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం చాలా బాగా వస్తుంది అని పండితులు అంటున్నారు. కనుక మీరు ఎరుపు రంగులో ఉండే బట్టల్ని ధరించి మీ ఇంటి దగ్గరికి ఏదైనా ఆలయానికన్నా వెళ్ళండి, లేదా ఇంట్లో పూజ ఈ ఎర్ర బట్టలు వేసుకొని చెయ్యండి. చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే లక్ష్మీదేవికి దీపం పెట్టుకోండి. ఆదివారం కాబట్టి చాలామంది కూడా నాన్ వెజ్లు తింటూ ఉంటారు కదండి. మనం ఏమిటంటే నాన్ వెజ్ తినకముందే, అంటే మనం ముందే స్నానం చేసి పూజ చేసుకొని పని చేసుకుంటారు కాబట్టి అలా పూజ చేసుకోవాలన్నమాట. అయితే పూజ ఏం పెద్ద గొప్పగా చేయాల్సిన అవసరం లేదండి. ఒక దీపం పెట్టండి, నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో అయినా కానీ మన ఇష్టం అండి. మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో అనమాట. నిత్యం దీపారాధన ఎలా చేస్తామో అలాగే దీపాల్ని పెట్టచ్చు అనమాట లక్ష్మీదేవికి. ఏమిటంటే కొన్ని మందార పూలు లేదంటే నార్మల్గా మన దగ్గర ఉన్న పుష్పాలతో కానీ ఏవైనా సరే అమ్మవారికి పెట్టేసి దీపం పెట్టేయండి. ఒక ఫలం అండి, ఏదన్నా ఒక పండు పెట్టండి. ఏంటంటే అది ఏదైనా కావచ్చండి, మీ దగ్గర ఉన్న పండు. అలాంటి ఏమి లేవండి మా దగ్గర అంటే కనుక శుభ్రంగా కొంచెం పంచదార పాలు పెట్టేసి నైవేద్యంగా పెట్టేయండి అమ్మవారికి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, దేవుళ్ళకి దీపం ఒక్కటే పెట్టకూడదు కాబట్టి ఇలా పాలు కంపల్సరీగా రోజు పెడితే మంచిదండి, పంచదార వేసి. తర్వాత మీరు ఇంకా ఏం చేస్తారంటే ఇంట్లో ఈ పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే అమ్మవారి పటం ఉంటుందండి, 2 లవంగాలు తీసుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇది ఎలాగంటే మీకు ఎప్పటికీ నెలంతా కూడా అన్నమాట, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని, ఈ నెలంతా కూడా మాకు కలిసి రావాలని, అప్పు చేయకూడదు. అలాగే కాకుండా మనకు మధ్య మధ్యలో సమస్యలు వస్తూ ఉంటాయి, డబ్బు అనేది రాదు. జీతాలు వచ్చేవారికి ఏంటంటే కనుక నెలలోనే జీతం వస్తుంది, ఒక్కొక్కసారి అది కూడా లేట్ అవుతుంది, వచ్చిన జీతం సరిపోదు. ఇంకా చాలామందికి నెల తర్వాతే వస్తుంది కాబట్టి కొంతమందికి ఏంటంటే రోజు బిజినెస్లు చేసే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. వాళ్ళ దగ్గర కూడా అప్పుడప్పుడు డబ్బు ఉండకపోవచ్చండి. ఏమిటో కొన్నిసార్లు అన్నమాట అప్పు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలా వచ్చినప్పుడు కొంచెం ఏమిటంటే మనం బాధపడిపోతూ ఉంటాం. ఎంత అప్పు చేసి ఉంటాం, కానీ డబ్బు అనేది సరిపోదు. అసలు ఏం చేయాలి అన్నట్టుగా ఆలోచనలలో పడిపోతుంటాం కదండి. అలా జరగకుండా ఉండాలంటే 2 లవంగాలు తీసుకోండి. అదే పువ్వు ఉండాలండి పైన. లవంగాలు ఏంటంటే కనుక ధనాకర్షణ అట్టే శక్తిని పెంచుతాయి అన్నమాట. ధనాకర్షణ శక్తిని, ధనాన్ని రప్పిస్తాయి. కష్టం ఉంటుంది కదా, దాన్ని తొలగిస్తాయి అన్నమాట మనకు వచ్చే కష్టాల్ని. అందుకే పువ్వు ఉండాలి. లవంగానికి పువ్వు ఉంటే అది పర్ఫెక్ట్ అన్నమాట. అంటే పరిహారానికి అది బాగా పనిచేస్తుంది అని అర్థం అన్నమాట. ఇలా 2 లవంగాలు తీసుకోండి. తీసేసుకొని చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఏమిటంటే కనుక నెలంతా కూడా బాగా కలిసి రావాలని చెప్పేసి వదిలేసేయండి. అంటే ఈరోజు పెట్టేస్తారు కదా, వెంటనే ఏం తీయకుండా అలాగే ఉంచేయండి. అలాగా అంటే ఒక 44 నిమిషాల పాటు కానీ లేదంటే ఒక గంట సేపు కానీ అమ్మవారి పటం ముందు పెడితే ఏమవుతుంది అంటే లక్ష్మీదేవి దేవతలు మనం చేసే పూజలను అందుకుంటారనమాట. అలా పెట్టడం వల్ల మనం చెప్పే మాటలన్నీ కూడా వాళ్ళకి అర్థమైపోతాయి. మన కోరిక కోరుకుంటే కూడా వారు తీరుస్తారు. కాబట్టి లవంగాలు పెట్టి సంకల్పం చెప్పుకోండి. మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ అవి తీర్చమని. కాబట్టి లక్ష్మీదేవి మన బాధని కానీ, మన కష్టాన్ని కానీ, మనకి వచ్చే ధనాన్ని కానీ, అంటే వచ్చేలాగా కష్టాలు బాగుంటాయి కదండి, ధనాన్ని రానీయకుండా అడ్డుగా ఉండే ఆ కష్టాలన్నింటినీ కూడా తొలగించేస్తుందన్నమాట. ఆ తల్లి మనల్ని కరుణిస్తుంది. మీరు ఈ విధంగా చేసుకొని అమ్మవారి ముందు పెట్టిన ఆ తర్వాత 2 లవంగాల్ని తీసి జోబులో కానీ పర్సులో కానీ పెట్టుకొని చూడండి. ఈ నెల గమనించండి. మీరు కావాలంటే ఫస్ట్ తేదీ రోజు చూసి పెట్టుకున్న తర్వాత నెల రోజుల తర్వాత మీకే అర్థమైపోతుంది అని పండితులు అంటున్నారు. బాగా ఉపయోగపడుతుంది అని పండితులు మరీ మరీ చెప్తున్నారండి. మరీ అంత కష్టమైతే మాకేం రాలేదు, కానీ నార్మల్గా కష్టం వచ్చింది, మేము దాన్ని ఏమిటంటే ఇలా ఫేస్ చేసాము, దాన్ని మేము ఆ కష్టాన్ని తొలగించుకున్నామండి అని మీరే అంటారు. ఈ విధంగా చేసి నిజంగా అండి చెప్పాలంటే చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఏం లేదండి, స్నానం చేసి దీపం పెట్టి లవంగాల్ని పెట్టుకోండి, సరిపోతుంది. పెట్టేటప్పుడు గట్టిగా సంకల్పం అయితే చెప్పుకోవాలండి. అంతేకాని మనం ఏం పెద్ద ఖర్చులు పెట్టేసుకొని ధామ్ ధూమ్గా చేసుకోవాల్సిన పరిహారమే కాదనమాట ఇది. మన మామూలుగా రోజులాగా దీపం పెట్టి ఆ దీపాన్ని ముందు ఈ 2 లవంగాల్ని పెట్టేసి మొక్కేసుకోండి అని పండితులు అంటున్నారు. ఈ లవంగ ద్రవ్యాలు ఏమిటంటే కనుక పరమ పవిత్రమైనవి. ఎంతగా ఇష్టపడుతుందంటే లక్ష్మీదేవి వాటి గురించి చాలా వివరణ ఉందని శాస్త్రాల్లో పండితులు చెప్తున్నారు. మంత్రాల పరంగా కానీ, పరిహారాల పరంగా కానీ, అలాగే ధనాన్ని ఆకర్షించే పరంగా కూడా లవంగాలు పనిచేస్తాయి. అందుకే ఈ లవంగాల్ని తీసుకొని పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత రేపు ఏమిటంటే మీరు వీలుంటే కనుక నెలలో ఇబ్బందులు ఉండకూడదు. నార్మల్గా కొంతమందికి ఏమిటంటే ఒక నెల బాగుంటే ఒక నెల బాగోదు, నెలలో 15 రోజులు బాగుంటే 15 రోజులు అస్సలు బాగోవు అని బాధపడుతూ ఉంటారు. మా వాళ్ళ అంటూ ఉంటారనమాట, మా తలరాత ఏంటోనండి, మా దరిద్రం ఏంటో కానీ మాకు ఇలా ఉంటుంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళని ఒక్కసారి ఏం చేయాలంటే రేపు ఆదివారం రోజు మీరు ఈ దీపం పెడితే ఒక్క లవంగాన్ని తీసుకొని మీకు బాగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారండి. ఏమంటే ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసేయండి, అలా కూడా ఫలితం ఉంటుంది. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎందుకంటే దీపం భగవంతుడికి చేరుతుంది, అందులో వేసిన పదార్థం కూడా భగవంతుడు తీసుకుంటాడు. కాబట్టి ఆ లవంగాన్ని చెట్టు మొదట్లో ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అలా మీరు లవంగాలతో ఈ విధంగా చేసుకోండి. మీరు లవంగాలు రాత్రికి రాత్రి మీ జీవితాన్ని మారుస్తాయి, మీ కష్టాల్ని తీర్చేసి మీకు అన్ని విధాలు కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయన్నమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చేయటానికి లవంగాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. అందుకే మీరు ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, ఇది కూడా లవంగాలదే అన్నమాట. అంటే కష్టం పోవాలి, కన్నీళ్లు పోవాలి, బాధలన్నీ కూడా మన నుంచి దూరం అయిపోవాలి. మనం డబ్బు వచ్చేదే చెప్పుకున్నాం, మరి ఇవి కూడా పోవాలి కదా, మనకున్న ఇబ్బందులు, కన్నీళ్ళు, బాధలు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే రాత్రికి మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు 2 లవంగాల్ని తీసుకోండి. రెండే, ఎక్కువ అవసరమే లేదండి. 2 లవంగాల్ని తీసుకున్న తర్వాత గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయాలంటే మీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పుకోండి సంకల్పంగా. చెప్పిన తర్వాత ఈ లవంగాల్ని చేతిలో పట్టుకోండి. ఆడవారైతే కుడి చేతితో, మగవారైతే ఎడమ చేతితో పట్టుకోవాలి ఈ లవంగాల్ని. ఇలా పట్టేసుకొని మంచిగా మీకున్న సమస్యలన్నీ సంకల్పం చెప్పుకొని, గొడవలు, బాధలు, సమస్యలు రాకూడదు, కన్నీళ్ళు, దుఃఖము, దరిద్రం మా దగ్గరికి రాకూడదు, మేము చల్లగా ఉండాలి తల్లి, నువ్వు తప్ప మాకు ఎవరున్నారు అన్నట్లుగా సంకల్పం చెప్పుకోండి. ఒక వ్యక్తి ముందు ఉంటే మనం మన బాధని ఎలా చెప్పుకుంటామో అలా మీరు ఆ తల్లికి, అలాగే ఆ దైవానికి, మీ ఇష్టదైవం ఎవరైనా ఉన్నట్టే పర్వాలేదండి, వారికి చెప్పేసేయండి.
ఇలా చెప్పిన తర్వాత లవంగాల్ని ఇట్లా తల చుట్టు అనమాట 3 సార్లు తిప్పి నీళ్ళల్లో వేయండి. అంటే గాజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకున్నారు కదా, కొంచెం తక్కువగా తీసుకోండి. నిండా అంటే నిండా తీసుకోకండి, లవంగాలు వేస్తే కింద పడొద్దు నీళ్లు. అయితే 3 వంతులు నీళ్ళల్లో వేసి తీసుకోండి. లవంగాల్ని అందులో వేసిన తర్వాత ఏంటంటే ఎక్కడ పడుకుంటే అక్కడ కింద పెట్టుకొని, అంటే తల పై భాగం, అంటే మన మంచం మీద మనం పడుకుంటాం కదండి, తల ఎటు పెడతామో అటువైపు ఇది పెట్టేసుకోండి. గ్లాసు పెట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే రాత్రంతా ఉంచేసేయండి. తెల్లారు లేచిన తర్వాత ఆ నీటిని బయట పారబోసేయండి. అంటే ఏదైనా డ్రైనేజీలో కూడా పోసేసుకోవచ్చు అనమాట. బయట తొక్కని ప్రదేశంలో కూడా ఈ లవంగాలతో సహా నీళ్ళని పారబోసేసేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఆ తర్వాత రోజు సోమవారం కాబట్టి దీపారాధన చేసుకోవటం, స్నాన కార్యక్రమాలు చేస్తే ఇంకా మీకు చక్కగా ఆ రోజంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఆ రోజనే కాదండి, ఆ మంత్ మొత్తం కూడా, అంటే ఏ సమస్యలు, ఇబ్బందులు, కన్నీళ్ళు, బాధలు లేకుండా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి అని పండితులు అంటున్నారు. చిన్న పరిహారమేనండి, మీరు చూడగలుగుతారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కష్టం నుంచి విముక్తి కలుగుతుంది. కష్టాలు దరిదాపుల్లో కూడా రాకుండా వెళ్ళిపోతాయన్నమాట. చక్కగా పనిచేస్తుంది పరిహారం అనేది. మనం ఏమిటంటే లవంగాలే కదా, వాటితో ఏం జరుగుతాయి, ఫలితాలు ఏం వస్తాయి, రావు అనుకుంటాం. కానీ తెచ్చిపెట్టే లాభాల్ని చూస్తే, అద్భుతాల్ని చూస్తేనండి అసలు మీరే మతి పోతుంది అంటారు. అలా పనిచేస్తాయన్నమాట. అలానే కాకుండా మంచి మంచి రిజల్ట్ వస్తాయండి. కొన్ని పరిహారాలు చక్కగా మనకి సిద్ధిస్తాయన్నమాట. అయితే ఈ రిజల్ట్ అనేది మనం ఊహించలేం. మనం అబ్బా ఇంత మంచి రిజల్ట్ వస్తుందా అని కూడా అనుకుంటామన్నమాట. ఇది చేశాక అంత మంచి రిజల్ట్ అయితే పొందుతుంది. ఎందుకంటే నీళ్లు నారాయణుగా చెప్పబడ్డాయి, లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం, గాజు కొంత చెడుని తీసేసుకుంటుంది. కాబట్టి మంచి ఫలితం వస్తుంది ఈ పరిహారంతో. కాబట్టి ఈ పరిహారం కూడా చేసేసుకొని మంచి ఫలితం పొందండి. ఇవన్నీ కూడా ఏమిటంటే ఈ ఆదివారం రోజు చేసేసుకొని చక్కటి ఫలితాన్ని పొందండి. ఇది ఆదివారం రోజు చేసుకోవటం వల్ల ఏమిటంటే మీకు మంచిగా ఉపయోగం, బాగా ఎక్కువగా తొందరగా అద్భుతమైన ఫలితం అని అయితే వస్తుంది. అంతేకాదండి, మీకు దగ్గరలో ఆలయం ఉంటే వెళ్ళండి, లేకపోతే లేదండి. కాసేపు కూర్చున్నా మన భారం తగ్గిపోతుంది కాబట్టి గుడికి వెళ్ళమన్నాము. అలా కాదండి, ఇంట్లోనే ఉంటాం, మాకు దగ్గరలో గుడి లేదంటే ఇంట్లోనే పూజ చేసేసుకోండి. అంతేకాదండి, ఇప్పుడు ఇంకొక పరిహారం అండి, 10 రూపాయల పరిహారం అనేది చేయండి. నార్మల్గా ఏమిటంటే 1వ తేదీ నుండి చాలామంది కూడా చేస్తారు. ఏమిటంటే వాళ్ళు కోటీశ్వరులు అంటే కోటీశ్వరులు, అలానే కాకుండా కొంతమంది చాలామంది అండి ఇది చేస్తూ ఉంటారు. చాలామందికి తెలిసే ఉండే పరిహారమే ఇది. మనకేంటంటే ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. అత్యంత శక్తివంతమైన పరిహారమే అన్నమాట ఇది కూడా.
అందుకే మీరు ఏం చేయాలంటే కనుక ఒక 10 రూపాయల నోటు ఉంటుంది కదా, తీసుకోండి. పాతదో కొత్తదో ఏదైనా పర్వాలేదు, అది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ధన సమస్య పోగొట్టుకోవాలి, అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి అని కొంతమంది డబ్బు అడిగితే అస్సలు డబ్బు ఇవ్వరు, ఎవ్వరు ఇవ్వరండి. వాళ్ళ మీద నమ్మకాలు ఉండవు కదా. అలా మిమ్మల్ని నమ్మటానికి, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని నమ్మటానికి అనమాట, మీకు డబ్బు ఇవ్వటానికి, మీకు అవసరం ఉన్నప్పుడల్లా ఏమిటంటే కనుక డబ్బు అనేది మీకు దొరకటానికి ఇప్పుడు చెప్పే ఈ 10 రూపాయల పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఆశ్చర్యపోతారు, అసలు మీరు నమ్మలేరండి, అంత బాగా ఉపయోగపడుతుంది పరిహారం. కాబట్టి 10 రూపాయల పరిహారం అనేది చెయ్యండి. అంటే ఇలా 10 రూపాయలు కనుక తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత దానిపైన మీరు కుంకుమ తీసుకోండి. అంటే కుంకుమ ఆదివారం కాబట్టి సూర్యనారాయణ స్వామికి అంకితం చేయబడే రోజు. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం అండి. ఎరుపు కాబట్టి అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం. ఎరుపు చాలా వరకు కూడా ఏమిటంటే చెడుని దగ్గరికి రానివ్వదు. ఎరుపు వల్ల మనకి మంచి జరుగుతుంది. కుంకుమ ఎర్ర తీసుకోండి, మెరూను అట్లా తీసుకోకండి, ఎర్రదే తీసుకోండి. తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు కలపండి, పేస్ట్ లాగా చేయండి. చిటికెడు తీసుకోండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. తీసుకున్న తర్వాత అందులో నీళ్ళని బయటకు పారపోసేసి మీరు పేస్ట్ లాగా చేసుకున్న ఈ ముద్దని తీసుకొని ఆ పేస్ట్తోనే ఈ 10 రూపాయల కాగితం ఉంటుంది కదండి, దానిపైన 8 8 అని 2 సార్లు రాయండి. ఇది ఏంటంటే మనకు మన మీద అంటే నమ్మకం కలగటానికి. మనం చెప్పాం కదండి, మనకు డబ్బు ఎవరన్నా అవసరాల్లో ఉన్నప్పుడు ఎవరినన్నా డబ్బు అడిగితే ఇవ్వరండి అని చాలామంది అంటారు, మమ్మల్ని నమ్మరెందుకు అని. అలా కాకుండా మీకు నమ్మి ఈ డబ్బు ఇయ్యటానికి అనమాట. డబ్బు ఇచ్చిన తర్వాత ఎగ్గొడతారేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదండి, అది తొలగిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక చాలామంది మిమ్మల్ని నమ్మటం అనేది మొదలవుతుంది. మిమ్మల్ని చాలా వరకు గౌరవించడం, అలానే అగౌరవం అనేది తొలగిపోవటం, జనాకర్షణ పెరగటం అనేది కూడా ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల బయటపడే అవకాశం అయితే ఉంటుంది అని పండితులు అంటున్నారు. కుంకుమతో ఏమిటంటే కనుక రాసేసి మీ దగ్గర పెట్టేసుకోండి, మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదా మీ జోబులో ప్రతినిత్యం పెట్టుకోవాలి. ఒక్కరోజు పెట్టి తీసేయండి, 2 రోజులు పెట్టుకోండి అని కాదు. ఇది ఖర్చు చేయకూడదండి, ఎప్పటికీ మీ జోబులోనే ఉంచుకోవాలి. అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, చూపించకూడదు, పర్సనల్గా మనం పెట్టేసుకోవాలి. మనకు తెలిసి ఉండాలి మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి, ఎదుటి వాళ్ళకి తెలియకపోయినా పర్లేదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు వదిలేసేయండి. అలా ఉంచేసి చూడండి ఎంతలా ఫలితం వస్తుందో, ఎంత ఫలితాన్ని మీరు పొందుతారు అనేది చూస్తే మీరే షాక్ అయిపోతారు అని పండితులు అంటున్నారు. అంటే ఫలితం వస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా నమ్మటం అనేది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం చేసి అందరూ మిమ్మల్ని నమ్మి మీరు అడిగినప్పుడు అప్పులు ఇస్తారు. కానీ తర్వాత వీటిని మీరు తీరుస్తాం అన్న సమయానికి తప్పకుండా తీర్చండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే అందరు ఇస్తున్నారు కదా మేము తీర్చకుండా వాళ్ళు భయపడ్డట్టు చేద్దాము ఇప్పుడు అని అనుకుంటే కనుక ఈ పరిహారం పనిచేయటం ఆగిపోతుంది. మీరు మళ్ళీ మొదటి స్టేజ్కే వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి అని పండితులు అంటున్నారు. ఎలా అయితే మీ అవసరాలకి వాళ్ళు డబ్బు ఇచ్చారో తిరిగి మీరు అదే విధంగా తీర్చేయండి. ఎగగొట్టాలని మటుకు అస్సలు చూడకండి అని పండితులు అంటున్నారు. ఒకవేళ అలా చేస్తే కనుక మీరు ఫస్ట్ ఈ పరిహారం చేయటానికి ముందు ఎలా ఉన్నారో లేదా అంతకంటే తక్కువ స్టేజ్కైనా వెళ్ళిపోతారు. ఏదైనా మన న్యాయంగా ధర్మంగా ఉన్నప్పుడే ఈ పరిహారాలు అనేవి మనకి పనిచేస్తాయి, ఏ పరిహారాలు చేసినా అని పండితులు చెప్తున్నారు. ఇది ఏమిటంటే డబ్బుకున్న ఇబ్బంది తొలగిపోవటానికి 88 ఏమిటంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైన చాలా పవర్ని కలిగి ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం ఈ అంకెల ప్రకారం చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట 88 అనేది. ఈ 8 సార్లు అంటే సంపాదన 8 పెంచుకోవటానికి, అంటే మనం అడిగిన డబ్బుని ఎవరైనా సరే మనకి ఇవ్వటానికి, అదేవిధంగా 8888 అనేది చక్కగా మనకు ఉపయోగిస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించేసుకోండి సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇంకా తర్వాత ఏమిటంటేనండి, మీరు ఈ ఆదివారం రోజు ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. 5 అరటి పళ్ళను తీసుకోండి. కొంతమందికి ఏమిటంటేనండి, ఎంత తీసుకున్నా కానీ లైఫ్లో, ఎంత చేసుకున్నా కానీ లైఫ్లో సుఖం అనేది ఉండదు. అంటే సుఖ సంతోషాలు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి అనేది కరువైపోతుంది. మనశ్శాంతి లేదు, సుఖ సంతోషాలు లేవు, జీవితం అంతా కూడా కష్టమే మిగిలిపోయింది. ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ అనేది మనసులో వస్తూనే ఉంటుంది అని అంటూ ఉంటారు. మా లైఫ్లో మేము ఎవ్వరికి ఏ పాపం చేయలేదు, అయినప్పటికీ కూడా మాకు ఇలాగే జరుగుతుంది ఎందుకండి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అది అందుకే చాలా అంటే కొంతమంది అంటే చాలామందికి కూడా జరుగుతుంది. ఇట్లా మనం చూస్తూనే ఉన్నాం, మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో రకరకాలుగా బాధలు పడిపోతూ ఉంటారు. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంకా వాళ్ళు కష్టాలు పడి బాధలు అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత కూడా ఇంకా కష్టపడుతూనే ఉంటారు, బాధలు పడుతూనే ఉంటారు. ఎంత చేసుకున్నా కూడా వారికి తీరవు కదండి. ఇలా పూర్వకర్మ శాపాలు పాపాలు అంటూ ఉంటారు. అది కూడా తీరిపోవాలంటే కనుక మీరు ఈ జూను ఈ ఆదివారం రోజు ఏం చేస్తారు అంటే, మంచి రోజు కాబట్టి మీరు ఒక 5 అరటిపండ్లు కానీ 5 మామిడి పళ్ళు కానీ, అంటే మన స్తోమతను బట్టి మనకు అందుబాటులో ఉన్న వాటిని బట్టి అని పండితులు అంటున్నారు.
అంతకుమించి ఎక్కువ తీసుకోకండి. ఇలా తీసుకున్న తర్వాత ఏమిటంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి, 5 ఏళ్ల లోపు పిల్లలు, 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకి ఈ 5 పండ్లు మీరు ఏవైతే తీసుకున్నారో అరటి పళ్ళైనా మామిడి పళ్ళైనా 5 మంది పిల్లలకి ఇవ్వండి. ఏదో ఒకటి పండండి. ఇలా పిల్లలు దేవుళ్ళతో సమానమని చెప్తుంటారు కదా, మరి 5 ఏళ్ల లోపు పిల్లలు కదా, వాళ్ళకి పాపం పుణ్యం ఏమీ తెలుసు. కానీ 5 ఏళ్ల పిల్లలకైతే మన శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పటం జరిగిందండి.
ఉండదు.
5 ఏళ్ల లోపు పిల్లలకు, 5 సంవత్సరాలు ఉండే పిల్లలకు ఏమిటంటే 5 అరటి పండ్లను దానం చేయటం వల్ల మనకు ఉండే కొన్ని బాధలు పోతాయి అని. అన్నీ పోతాయని మనం చెప్పట్లేదండి, కొన్ని బాధల నుంచి మనకి విముక్తి కలుగుతుంది, కొన్ని బాధల నుంచి మనం పోగొట్టుకోగలుగుతామన్నమాట. ఈ అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మనమే ఆశ్చర్యం పడతాము. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి అని పండితులు అంటున్నారు. ఇంకా ఆచరించేసిన తర్వాత ఫలితం చూడండి, ప్రతిదీ కూడా మీకు అనుకూలించి సిద్ధిస్తుందన్నమాట. మంచి ఫలితాల్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మార్చి నెలంతా కూడా మీకు చక్కగా ఫలితాలను అందిస్తుంది. అలా ఇవ్వడంతో పాటు మీకు అద్భుతం అంటే అద్భుతాలు జరిగేలాగా కొన్ని జరుగుతాయి అన్నమాట. మార్పులు అనేవి మీ జీవితంలో ఏమిటంటే ఈ పరిహారాలు చేయాలంటేనే భయపడిపోతాం, ఇవన్నీ ఎవరు చేస్తారు, ఇవి చేస్తా వస్తాయా లేదా, దీంతో ఏమన్నా అవుతుందా అనుకుంటారు. అలా ఏం అనుకోకుండా చేయండి, తప్పనిసరిగా మీకు తెలిసిపోతుంది మీకు అని పండితులు అంటున్నారు. ఆ ఫలితాలను చూసి మీరే షాక్ అయిపోతారు. అంతలా అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు కలుగుతాయని చెప్పొచ్చు. చిన్న చిన్న పరిహారాలండి, పెద్ద ఖర్చుతో కూడుకున్నవి కావు, ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అనుకూలించే పరిహారాలే కాబట్టి ఎంతగా ప్రయత్నిస్తే అంత లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇంకొక చిన్న పని చేయండి. ఆదివారం ఉదయాన్నే ఈ విధంగా చేయండి. కావాల్సినవి ఏమిటంటే 2 శుభ్రమైన లవంగాలు, ఒక చిన్న తాంబూలం లేదా రాగి పాత్ర, కొద్దిగా కుంకుమ, ఒక నెయ్యి దీపం, ఒక చిన్న దీపం పెట్టుకునే స్థలం అండి. ఉండాల్సిన భక్తి, విశ్వాసం, ఓపిక. ఏదైనా సరే మనం చేయాలనుకుంటే ఇవి కంపల్సరిగా మనకు ఉండాలి. ఏమిటి? ఓపిక, విశ్వాసం, భక్తి అని పండితులు అంటున్నారు. ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఉత్తర దిశలో ముఖం పెట్టుకొని కూర్చోవాలి. ముందు ఒక దీపం వెలిగించండి నెయ్యితో. దీపం ముందు 2 లవంగాలు పెట్టండి. ఒక్కో లవంగం మీద కుంకుమ వేశాక ఈ మంత్రం చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. 2 లవంగాల్ని చేతిలో పట్టుకొని ఇలా ప్రార్థించండి. తల్లి లక్ష్మీదేవి, ఈ 2 లవంగాల్లో నీ శక్తిని నింపుము. నా జీవితంలో ఉన్న కష్టాల్ని కన్నీళ్ళని పారద్రోలుము. నెలంతా డబ్బు పువ్వులా విరియాలి. నా గృహంలో శుభం సిరులు స్థిరపడని అని మొక్కుకోండి. ఈ 2 లవంగాల్ని నెయ్యి దీపంలోకి వేసి అర్పించండి. అవి వేసిన తర్వాత 2 నిమిషాలు మౌనంగా కూర్చొని లక్ష్మీదేవి ధ్యానం చేయండి. దీపం పూర్తిగా ఆరేంత వరకు ఆ స్థలాన్ని విడవకండి. మీరు చేయాల్సింది ఒకటే, ఈరోజు సాయంత్రం ఎవరికి కూడా ఈ విషయాన్ని చెప్పకండి, చూపించకండి.
మీరు ఈ పూజ చేసినప్పుడు ఉన్న శక్తి అంతర్గతంగా మీ జీవితాన్ని మార్చేలా చేస్తుంది. ఫలితాలు ఎలా వస్తాయి అంటే 7 రోజుల్లో మీ వద్ద ఉన్న ఆర్థిక సమస్యలకు పరిహార మార్గం కనిపిస్తుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. అప్పుల బాధ వదిలిపెడుతుంది. వ్యాపారానికి కొత్త మార్గం తలుపు తెరుస్తుంది. మీ ఇంట్లో కొత్త శక్తి ప్రవేశిస్తుందని మీరే చూస్తారు అని పండితులు అంటున్నారు. 2 లవంగాల పరిహారంతో మీ జీవితంలో 2 మార్పులు ఖచ్చితంగా వస్తాయి. దరిద్రం పోతుంది, ధనం ప్రవహిస్తుంది. ఈ ఆదివారాన్ని నమ్మకంతో ప్రారంభించండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ముగించండి అని పండితులు అంటున్నారు.